ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా 2014 నుంచి 2019 వరకు ఏదైతే తెలుగుదేశం పార్టీ పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన, ప్రజా వ్యతిరేక పరిపాలన, ప్రజా కంటక పరిపాలన ఏదైతే జరిగిందో ఆ పరిపాలన ఎప్పటికప్పుడు ఎండగడుతుంది. మరి ఈ రాష్ట్రానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో, పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, కేంద్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పోరాటం చేస్తూ ప్రజల పక్షాన పోరాడుతూ దాదాపు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని, ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందించాలని, ఈ రాష్ట్రం సస్యశ్యామలం చేయాలని, ఈ రాష్ట్రం పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువతి యువకులు, అవదాతలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఉద్యమాలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసం పోరాడుతూ ఏవైతే జ్యోతిబా పూలే కలలు కన్నాడో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే కలలు కన్నాడో ఆ కలలన్నీ సాకారం చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం కల్పిస్తూ మరి గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకొచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజారంజకమైనటువంటి పరిపాలన సాగిస్తున్నటువంటి party YSR Congress party. YSR Congress party ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2024 రేపు నెలలో జరగబోయే ఎన్నికల్లో మరొక్కసారి జెండా ఎగరవేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క కలలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు పరిపాలన సాగించాలని, మరి ఈ పరిపాలన సాగించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవదేవుడు మరి ఆయుర ఆరోగ్యాలు, మనోధైర్యం కల్పించాలని, ప్రసాదించాలని కోరుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాసేవ కోసం పునరంకితమవుతాం, ప్రజాసేవ కోసం పాటుపడతాం, ప్రజల క్షేమమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయమని సందర్భంగా.
సార్, లోకేష్ గారు జిల్లా పర్యటనకు వచ్చినారు సార్, ప్రభుత్వాన్ని విమర్శించినారు, మన జిల్లాలో ఏం జరగలేదని చెప్పినారు, దానిపైన ఏమంటారు?
వాడు మంచోన్ని పట్టుకుంటూ కదా స్వామి, నువ్వు పట్టుకుంటావు, ఏం మాట్లాడతారు తెలియదు నీకు.
సార్ రికార్డ్ అవుతుంది.
సోదరులు అనే కాస్త చౌదరులు అంటున్నాడు, చౌదరులు అంటున్నాడు.
సార్ ఇక్కడ చూడండి.
సోదరులు అనే గుర్రాలు అట్లా వాడిని పట్టుకొని ఆయన గురించి మాట్లాడుతుంది. కళ్ళు ఉన్నాయా?
రాష్ట్రంలో ఇంత అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుందంటే మాట్లాడితే ప్రజలు బ్రహ్మాండంగా ప్రజలందరికీ నమస్కారం.